మనిషి జీవితంలో ఎప్పుడు మూడు స్థితులు ఉంటాయండి. ఒకటి మనస్థితి, రెండు పరిస్థితి, మూడు గ్రహస్థితి. మనస్థితి 60% మన మనస్థితి మీద ఆధారపడుతుంది మన జీవితం. మీరు దేన్ని నమ్మక్కల, మీ మనస్సుని ఆలోచించుకోండి, మీ మనస్సుని మార్చుకోండి. అవసరమైతే బాగుందంటే అలాగే ఉండండి. మీ మనస్థితి మీద 60% ఉంటుంది. మన మనస్సును మనం మార్చుకోవడం మానేసి సమస్త దేవతల కాళ్ళ మీద పడుతున్నాం. వాళ్ళు ఎవరికి పనేం లేదు, ఎవరి కాళ్ళ మీద పడక్కల. మన మనస్థితి, మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, త్రికరణాలు, మనోవాక్ కాయకర్మ, మనస్థితి. రెండోది చుట్టూ పరిస్థితి. 60% మన మనస్థితి మీద ఆధారపడుతుంది మన జీవితం. 30% చుట్టూ ఉండే సమాజంలో పరిస్థితులు, వాటన్నిటిని మనం మార్చలేం కదా. మన పక్కన ఎక్కడ ఇప్పుడు తెలుగు మీడియం బళ్ళు కనబడ్డల్లా, చచ్చినట్టు ఇంగ్లీష్ మీడియంలోనే చేర్చాలి, ఇంకో దారి లేదు. దీన్నే పరిస్థితి అంటారు. ఎందుకు వచ్చిన గొడవ? కాఫీ హోటల్లో కాఫీ బాగోపోతే ఇంకో హోటల్లో తాగాలి, కానీ పక్కనే కాఫీ హోటల్ మనం పెట్టకూడదు, దెబ్బైపోతాం. ఇప్పుడు హోటల్లో బాగోతే ఇంకో హోటల్లో తాగు, కాఫీ కాకపోతే టీ తాగు, నష్టపోతాం. అంటే మార్గం ఏంటి? చుట్టూ పరిస్థితులను మనం మార్చలేం.